తుపాకీ ద్వారా సమాజంలో మార్పు తెచ్చేందుకు అడవుల బాట పట్టిన మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు ఉద్యమ ప్రస్థానం ముగిసింది. నలభై ఏళ్లకు పైగా ప్రజా ఉద్యమంలో పీడిత ప్రజల కోసం పోరాటం చేసిన ఆయన పోలీసుల ఎదుట లొంగిపోయారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వేణుగోపాల్ అంచెలంచెలుగా ఎదిగి పార్టీ విధి విధానాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు.
మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను అలియాస్ భూపతి దాదాపు నలభై ఏళ్లకు పైగా ప్రజా ఉద్యమంలో ఉన్నారు. పీడిత ప్రజల కోసం సుదీర్ఘకాలం పోరాటం చేశారు. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలోని నిరుపేద కుటుంబంలో వేణుగోపాలరావు జన్మించారు. దివంగత మావోయిస్టు నేత మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీకి ఆయన తమ్ముడు. మల్లోజుల వెంకటయ్య, మధురమ్మ దంపతుల ముగ్గురు కుమారుల్లో వేణుగోపాల్ చిన్నవాడు. అగ్రకులానికి చెందిన వేణుగోపాలరావుది పోరాట కుటుంబం. తండ్రి వెంకటయ్య తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా గుర్తింపు పొందారు. అదే పోరాట పటిమను పుణికిపుచ్చుకున్న వేణుగోపాలరావు అన్న కిషన్జీ పంతొమ్మిది వందల డెబ్బైలో అడవి బాట పట్టి మావోయిస్టు అగ్రనేతగా ఎదిగారు. కొన్నేళ్లకే వేణుగోపాలరావు కూడా ప్రజా ఉద్యమంలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై నాలుగున బంగాల్లో జరిగిన ఎన్కౌంటర్లో కిషన్జీ మృతి చెందారు. ఈ ఏడాది జనవరిలో వేణుగోపాలరావు భార్య మావోయిస్టు కమాండర్ విమలచంద్ర సీదం అలియాస్ తారక్క లొంగిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మల్లోజుల వేణుగోపాలరావు మావోయిస్టు ఉద్యమంలో చేరారు. కేంద్ర కమిటీ సభ్యుడిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా, దండకారణ్య ప్రత్యేక జోనల్ కమిటీ చీఫ్గా పార్టీ విధి విధానాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి ప్రాంతంలో మావోయిస్టుల దండకారణ్య ప్రత్యేక జోనల్ కమిటీకి అధిపతిగా పనిచేశారు. తర్వాత దక్షిణ భారతంలో గోవా నుంచి కేరళలోని ఇడుక్కి వరకు పశ్చిమ కనుమలకు ఇరువైపులా ఉన్న ప్రాంతాలను నియంత్రించే కొత్త గెరిల్లా జోన్ ఏర్పాటు బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల పదిలో చెరుకూరి రాజకుమార్ ఆజాద్ మరణం తర్వాత పార్టీ అధికార ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టారు. పార్టీలో ప్రచురణల విభాగంలో నిర్వహణ బాధ్యతలను వేణుగోపాల్ నిర్వర్తించారు. రెండు వేల పదిలో దంతెవాడలో డెబ్బై ఆరు మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సుకు చెందిన పోలీసులు మరణించిన ఘటన వెనుక వేణుగోపాలరావు హస్తమున్నట్లు ఆరోపణలున్నాయి. కిషన్ జీ మరణం తర్వాత పశ్చిమ బంగాల్లోని ఆపరేషన్ గ్రీన్ హంటుకు వ్యతిరేకంగా జరిగిన లాల్గర్ ఉద్యమానికి నాయకత్వం వహించారు.